మాట్లాడక, తెలుసుగా, అది రికార్డ్ అవుతుంది.
గిరిజనుల ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
మన తండాలు, మన రాజ్యం,
మా తండాలు, మా తండాలు, గిరిజనుల ఐక్యత.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో లంబాడి సంఘాల ఐక్యవేదిక తరపున మేము రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, నూతన ప్రభుత్వము ఏర్పాటైంది. ఆ ఏర్పాటైన భాగంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. ఐదు కాన్స్టిట్యున్సీలో ఒకటి general constituency Kothagudem, Yellandu ST, Bhadrachalam ST, Pinapaka ST, Aswaraopeta ST ఉన్నది. అంటే ఈ జిల్లాలో ఐదు కాన్స్టిట్యున్సీలో నాలుగు ఎస్టీ, ఒకటి జనరల్ స్థానం ఉన్నది. అయితే ఐదు కాన్స్టిట్యున్సీలో ఒకటి జనరల్ పోయి నాలుగు కాన్స్టిట్యున్సీ లంబాడి సామాజిక వర్గం, కోయ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది, ఎస్టీ తెగలు. ఈ నాలుగు కాన్స్టిట్యున్సీలో కూడా మా సోదరులు కోయ సామాజిక వర్గానికి నాలుగు ఎమ్మెల్యే స్థానం గెలిపించాం. మా సోదరులు, మేము అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు నామినేట్ పోస్టు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ జిల్లాలో లంబాడి సామాజిక వర్గం పాపులేషన్ ఉన్నది. ఈ లంబాడి సామాజిక వర్గాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నామినేట్ పోస్టులో పెద్ద పీట వేయాల్సిన బాధ్యత ఉన్నదని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ జిల్లా ఏజెన్సీ ప్రాంతం, ఇక్కడ మేము కోయ, లంబాడి, ఎల్కురా, నాయక్పోడ్, పర్దాన్ అందరూ కూడా అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం. ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు మంత్రులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ జిల్లాలో లంబాడి సామాజిక వర్గానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ స్థానం కల్పించారు, ఎంత వరకు అవకాశం కల్పించారు? మీరు పాలేరులో పోటీ చేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లంబాడి సామాజిక వర్గం ఉన్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం పార్లమెంట్, మన ఖమ్మం కాన్స్టిట్యున్సీ పోటీ చేసిన అక్కడ లంబాడి సామాజిక వర్గం ఉంది. అలాగే మధిరలో కూడా లంబాడి సామాజిక వర్గం ఉన్నది. ఓట్లు మేము వేసినాం, గెలిపించినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో పెద్ద ఎత్తున మేము ఓట్లు వేయించినాం. అలాగే కొత్తగూడెం కాన్స్టిట్యున్సీ, జనరల్ కాన్స్టిట్యున్సీలో కూడా లంబాడి సామాజిక వర్గం కాంగ్రెస్ పొత్తులో సిపిఐని కూడా మేము ఓట్లు వేసి గెలిపించినాం. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏర్పాటవుతున్న నామినేట్ పోస్టులో లంబాడి సామాజిక వర్గాన్ని ఇవాళ నష్టం కలిగించే వార్తలు మేము వింటా ఉన్నాం. ఇలాంటి రిపీట్ కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడున్న ముగ్గురు మంత్రులు కూడా పెద్ద పెట్టేయాలి. కాకపోతే భవిష్యత్ కార్యాచరణకి కూడా మేము లంబాడి సంఘాలు అన్నీ JACగా ఏర్పాటుకి భవిష్యత్ కార్యాచరణను డిసైడ్ చేస్తాం. ఈ రాష్ట్రంలో కూడా లంబాడి సామాజిక వర్గం మంత్రిని కూడా ఇవ్వాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము భద్రాద్రి కొత్తగూడెం JAC తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లంబాడీల JAC ఆధ్వర్యంలో మరి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఎజెండా ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి మరి లంబాడీలే ఎస్టీ కాన్స్టిట్యున్సీలే కీలక పాత్రను పోషించినటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే టికెట్ల కేటాయింపులో లంబాడీలకు తీవ్ర అన్యాయం జరిగింది. అయినా కాంగ్రెస్ పార్టీని లంబాడీలు గెలిపించారు. ఎంపీ టికెట్ల కేటాయింపులో కూడా లంబాడీలకు అన్యాయం జరిగింది. అయినా కాంగ్రెస్ పార్టీని లంబాడీలు గెలిపించారు. ఈరోజు మరి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని మేము ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. రేపు మరి చేపట్టబోయే నామినేటెడ్ పదవుల ప్రక్రియలో, భర్తీ చేయబోయే ప్రక్రియలో లంబాడీలకు మార్కెట్ కమిటీ చైర్మన్ నుంచి జెడ్పీ చైర్మన్ వరకు మరి అన్ని మరి లంబాడీలకు ప్రాధాన్యత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే, జిల్లాలో మరి ఏజెన్సీ చట్టాలు మరి కాలరాస్తా ఉన్నారు పాలకులు, అధికారులు. మరి దాన్ని కూడా గిరిజన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొత్తగూడాన్ని మరి ఏజెన్సీ మండలాలన్నీ కలిపి మున్సిపాలిటీ మరి కార్పొరేషన్ చేసే ప్రక్రియను కూడా చేపడుతున్నారు కాబట్టి దాన్ని కూడా విరమించుకోవాలి. గిరిజన చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. త్వరలో భవిష్యత్ కార్యాచరణ మా లంబాడి సంఘాల ఆధ్వర్యంలో ప్రకటించి మరి ఉద్యమ కార్యాచరణ కూడా సిద్ధమవుతామని పిలుపునిస్తా ఉన్నాం.